అంతర్జాతీయ బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటారు. గజపతి జిల్లా పర్లాకిమిడిలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు అంతర్జాతీయ బాలకార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించారు. జిల్లా యంత్రాంగం, ఐఎస్ఆర్డి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా గజపతి శ్రీ రాజేంద్ర మింజ్ ఏడీఎం పచ్చజెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో జిల్లాలో బాలకార్మికులను ఎలా కాపాడాలి, బాలల భద్రతపై శ్రద్ధ వహించాలి అనే పలు నినాదాలతో నగరంలో పర్యటించారు. కార్యక్రమంలో DCPO Shri Arun Kumar Tripathi, DSO Manoramadevi, POD Sunitha తదితరులు పాల్గొని నిర్వహించారు.